నమస్తే friends, welcome back to Krishna's kitchens and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన పఫ్స్ అండి, ఎగ్ పఫ్స్. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఒక్కసారి ఇలా చేసుకోండి, నేను చేసినట్టు చాలా బాగుంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కొంచెం సాస్ వేసి ఇస్తే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. మీకు ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, మైదా పిండి ప్లేస్లో. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. నెయ్యి ఆయిల్ పిండిలో అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని చపాతి పిండిలా కలుపుకోవాలండి. మరి జారుగా కలుపుకోవద్దు, కొంచెం గట్టిగానే కలుపుకోండి. అప్పుడే మనకు చేసుకోవడానికి ఈజీగా చాలా బాగుంటాయి. ఇలా కలిపేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కూర ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ మీద బాండ్లు పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు, అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి కూరకి. వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. మరీ ఎక్కువ ఫ్రై అక్కర్లేదండి, కొంచెం ఇలా ఫ్రై అయితే సరిపోయిద్ది. అందులో తగినంత సాల్ట్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ కారం, అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు ఒక టూ మినిట్స్ బాగా కలిదిప్పుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలండి. ధనియా పౌడర్ అయినా ఓకే, లేదంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయింది. మీరు ఇదే వెజ్ ఎగ్ పఫ్ కాకుండా వెజ్ చేసుకోవాలంటే కూరగాయలన్నీ వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను టూ ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. వీటిని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఎగ్గుని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు పెద్దగా కావాలంటే రెండు ముక్కలు చేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఒక పది నిమిషాల తర్వాత ఇప్పుడు చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, కొంచెం చపాతీ కంటే కొంచెం ఎక్కువ పెద్ద ముద్ద తీసుకోవాలండి. పొడిపిండి వేసుకొని ఇప్పుడు బాగా చపాతీలాగా మొత్తం చేసుకోండి. ఎంత పల్చగా అయితే అంత పల్చగా చేసుకోండి. వీలైనంత ఎంత మీకు ఎంత పల్చగా వస్తుందో అంత పల్చగా చేసుకోండి, అప్పుడే బాగుంటుందండి, మందంగా లేకుండా.
ఇలా చేసుకున్న తర్వాత దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని ఆ చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పొడి పిండి వేసుకోండి. మైదా పిండి అయినా గోధుమ పిండి అయినా. ఇలా వేసుకోవడం వల్ల మనం ఫోల్డ్ చేసినప్పుడు బాగా పొరలుగా పొంగుతుందండి. మధ్యలో పిండి నెయ్యి వేస్తే కనుక ఇలా వేసి ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు దీన్ని చపాతీ పిండి చపాతీలాగా సన్నగా చేసుకోండి. ఎంత వీలైనంత సన్నగా వస్తే అంత సన్నగా చేసుకోండి. ఇలా చపాతీలాగా సన్నగా చేసుకొని ఇప్పుడు దీన్ని మధ్యలోకి కట్ చేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క రేక్ తీసుకొని ఇలా మళ్ళీ చే మళ్ళీ ఇలా పొడవుగా చేసుకోవాలండి. అంటే నాలుగు పక్కల సమానంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని చిన్న మనం సమోసాకి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులో కూర పెట్టుకోవాలండి. మీకు తగినంత కూర పెట్టుకొని ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు. అలా చేసుకు పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్క కూడా అందులో పెట్టుకొని మొత్తం టూ సైడ్స్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నలాగా టూ సైడ్స్ ఫోల్డ్ చేసుకొని మంచిగా ఒత్తుకోవాలండి. మనకు అది గ్యాప్ లేకుండా, గ్యాప్ ఉంటే మనకు ఆయిల్ పోయి కూర అంతా బయటకు వస్తుంది. ఇలా చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ అనేది ఉంచొద్దండి దీనికి. ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మిగతాయి కూడా అలా చేసుకోవాలి. ఇంకోటి కూడా ఇలా చేసుకొని మళ్ళీ కర్రీ పెట్టుకోవాలి. పెట్టుకొని మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ఇలా అతుక్కోకపోతే గో మైదా పిండిని వాటర్లో తడిపేసి ఇలా అంటించుకుంటే ఇంకా అంటుతుందండి. ఇలా అయిన తర్వాత ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని మొత్తం అంటించుకోవాలండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఉల్టా అయినా చేసుకోవచ్చు అండి. ఇలా చేసుకుంటే రెండు ఒక పక్కకే ఉంటాయి. ఇలా చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా రెండు పక్కల సమానంగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టుకుంటే ఇప్పుడు ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బాగా వేడెక్కనివ్వాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంట సిమ్లో పెట్టుకొని అప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పఫ్స్ అన్నీ అందులో వేసేసుకొని చిన్న మంట మీద మాత్రమే కాల్చుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. మనకు పెద్ద మంట పెట్టి కాల్చుకున్నాం అనుకో లోపల మొత్తం పిండి పిండి మెత్తగా ఉంటాయండి. ఆరిన తర్వాత కూడా మెత్త మెత్తగా ఉంటాయి. ఇలా చిన్న మంట మీద కాల్చుకుంటే మనకు బాగా పొంగుతూ క్రిస్పీగా పొరలు పొరలుగా వస్తాయి. చూడండి ఇలాగా.
ఇలా చేసి పెడితే పిల్లలు ఇంకా బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి రాగానే ఇలా ఒకసారి చేసి పెట్టినామంటే పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. స్పైసీ స్పైసీగా లోపల ఎగ్ తోటి ఎగ్ పఫ్ చాలా రే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టు ఒక లైక్ ఇవ్వండి friends. Thank you for the watching.